Welcome to my channel. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇంతలాగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున చాలా చాలా కృతజ్ఞతలండి. మేమైతే ఇదిగోండి రాఖీ పౌర్ణమి రోజున ఆ రోజు ఊరెళ్ళాలని చెప్పాను కదండి. ఇదిగోండి లక్ష్మక్క వాళ్ళ ఇంట్లో రాఖీ కట్టేసి అయిపోయింది. ఇంకా అదే రోజు అనమాట మళ్ళీ మధ్యాహ్నానికల్లా వినుకొండ వెళ్ళిపోవాలి, ఎందుకంటే గృహప్రవేశం ఫంక్షన్ కూడా ఉంది. కార్ అయితే ఎక్కేసామండి. ఇంకా వినుకొండ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. ఇదిగోండి ఫంక్షన్ అయిపోయి అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. గృహప్రవేశం వీడియో ఇంకో వీడియోలో పెడతానండి నేను. గృహప్రవేశానికి వెళ్ళాము. ఇక్కడైతే రాఖీ కట్టడానికి అన్నయ్యకి వచ్చాను. మేము ముగ్గురు అండి, మా అక్క, నేను, మా అన్నయ్య. కాకపోతే నేను చివర, కానీ వాళ్ళిద్దరికన్నా నేనే పెద్దదానిలాగా ఉంటానన్నమాట, మా అన్నయ్య కన్నా మా అక్క కన్నా. ఇదిగోండి ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వచ్చి అన్నీ అరేంజ్ చేసేస్తున్నా. అక్క అయితే ముందు రోజే సున్నుండలు కొబ్బరి ఉండలు చేసేసింది. ఈరోజు వచ్చేసి ఫంక్షన్కి వచ్చేటప్పుడే జున్ను కేక్ చేసిందండి. ఇంకా అయితే జున్ను కేక్ కప్పులో పెట్టాను నేను. అన్నీ అక్షంతలు కలిపింది, కుంకుమ అన్నీ ఇచ్చిందనమాట. ఇంకా మేము రెడీ చేస్తున్నాం అందరం. ఇదిగోండి మా అక్క వాళ్ళ పాప అనమాట. అయితే తను కూడా వాళ్ళ అన్నయ్య వాళ్ళ అన్నయ్యకి కడుతుందనమాట. చూడండి తను కూడా ఎంత బాగా అసలు అన్నీ అక్క ఏం చేసిందంటే అన్ని వెండి రాఖీలు తెప్పించింది. ఆ రోజు నేను ఫంక్షన్కి వచ్చాను కదండి, కీర్తి రాలేదనమాట, లేకపోతే తను కూడా కట్టేది. ఎందుకనంటే పాపారావు ఎప్పటి నుంచో మాకు కొడుకులాగా అనమాట. అమ్మ అమ్మ అంటాడు మా అక్కని నా నన్ను, అంటే మాకు దేవుడిచ్చిన కొడుకు అనమాట. అందుకని చెప్పి కాకపోతే మా అక్కకి నాకు, మా అక్కకి ఝాన్సీ ఒకతే, నాకు కీర్తి ఒకతే అనమాట. కానీ నిజంగా చాలా బాగా సొంత మనిషిలాగా ఇంట్లో సొంత కొడుకు ఎలా ఉంటాడో అలా ఉంటాడండి పాపారావు అయితే మాత్రం. అక్కడే బ్యాంకులో జాబ్ అనమాట పాపారావుకి. ఇంకా ఝాన్సీ అయితే హారతి ఇచ్చేస్తుంది అనమాట, బొట్టు పెట్టి హారతి ఇచ్చేస్తుంది. పాపారావు అయితే చీర పెట్టి చక్కగా డబ్బులు అయితే ఇచ్చాడండి ఝాన్సీకి. ఇదిగోండి ఇంకా హారతి అద్దేసి ఇంకా అక్షింతలు అయితే వేయించుకుంటుంది. అన్నయ్య అవుతాడనమాట పెద్దోడు పాపారావే, మా ఝాన్సీ చిన్నదనమాట. మా కీర్తి మా ఝాన్సీ చిన్నవాళ్ళు. ఇదిగోండి ఇంకా మా ఝాన్సీని ఆశీర్వదించేసి ఇంక చూడండి డబ్బులు అను చీర పెడుతున్నాడు చెల్లెలకి. మా ఝాన్సీ వద్దన్నా వద్దన్నా అంటుంది, తీసుకోవాలి అలా తీసుకో అని చెప్తున్నాడు అనమాట. అదిగోండి ఇంకా అతనిది అయిపోయాక ఇంకా మా అన్నయ్యకి అయితే చూడండి ఇదిగోండి మా మేన మా భార్య అనమాట. మా మేనత్త అంటే మా అమ్మకి తమ్ముడు భార్య మా మేనత్త అనమాట. అంటే తమ్ముడు లెక్క మా అన్నయ్య కూడా తమ్ముడు కింద వస్తాడు కదా మేనల్లుడు, అందుకని మా మేనత్త కూడా కట్టేస్తుంది అనమాట. అందుకండి మా మేనత్త అంటే ఫస్ట్ పెద్దవాళ్ళే కట్టాలి కదండి, అందుకని మా అత్తయ్య కడుతుంది. మా అత్తయ్య కట్టాక తర్వాత అక్క, తర్వాత నేను కడతామన్నమాట. ఇదిగోండి మా అన్నయ్య.
చెప్పాను కదా ఇందాక, మా అన్నయ్య, మా అక్క, నేను ముగ్గురు. కాకపోతే వాళ్ళందరికన్నా కూడా పెద్దదానిలాగా నేనే ఉంటానండి. ఏ ఫంక్షన్కి వెళ్ళినా నేనే పెద్దదాన్ని అనుకుంటారు అన్ని ఫంక్షన్స్లో. మా అక్క ఇంకా చిన్నపిల్లలాగా ఉంటుంది అనమాట. ఇంకా మా అత్తయ్య కూడా అన్నీ ఇచ్చేసింది. ఇంకా మా అన్నయ్య మా అత్తయ్యకి కూడా చీర పెట్టి డబ్బులు అయితే పెట్టారండి. ఇవ్వండి డబ్బులు వద్దులే అంటున్నా కానీ డబ్బులు కూడా పెట్టారు చీర పెట్టి అన్నయ్య. ఇంకా అత్తయ్యదే అయిపోవచ్చిందనమాట. ఇంకా హారతి ఇచ్చేసి తాంబూలం తీసుకుంటుంది. ఇంకా తీసుకున్నాక మా అన్నయ్య అయితే ఆశీర్వాదం తీసుకున్నారండి. ఆశీర్వాదం తీసుకున్నాక ఇంకా తర్వాత నెక్స్ట్ అక్కని పిలుస్తున్నాము. అంటే వన్ బై వన్ పెద్దవాళ్ళ తర్వాత చిన్నవాళ్ళు కట్టాలంట. అదిగోండి అక్క కూడా వస్తుంది ఇంకా రాఖీ కట్టడానికి. మా అక్క అండి. చూడండి ఎంత చిన్నపిల్లలాగా ఉందో, మనస్తత్వం కూడా అలాగే ఉంటుందండి. మీకు మెడిటేషన్ గురించి చెప్తున్నాను కదా, మా అక్కేనండి నన్ను మెడిటేషన్లోకి తీసుకొచ్చింది. నాకు స్టార్టింగ్లో మెడిటేషన్ గురించి నేను మా అక్కను అరిసేదాన్ని, ధ్యానం చేయి ధ్యానం చేయి అనేది. నాకు ఎప్పుడన్నా హెల్త్ బాగాలేకపోతే ధ్యానం చేసుకొని తినేయండి నాకు ప్రథమ గురువు అంటే. అంటే మెడిటేషన్లోకి నన్ను తీసుకొచ్చింది మా అక్కే అనమాట. చెయ్యి చెయ్యి, నాకు ఎప్పుడన్నా బాగలేదన్నా కానీ తను నా పక్కన కూర్చొని మెడిటేషన్ చేసేది, నన్ను చేయమనేది. ఏదో ఊరికే కళ్ళు మూసుకునేదాన్ని, అంతగా తెలిసేది కాదు. తర్వాత తర్వాత ధ్యానం చేశాక అది ఏంటి అని తెలుసుకున్నాక మా అక్కకి చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటానండి. ఎందుకంటే నాకు ధ్యానం నేర్పించిన ప్రథమ గురువు అండి తను. నాకు ధ్యానం మాత్రం బాగా అసలు ఎంత బాగా చేస్తుందంటే బాగా చేస్తుంది ధ్యానం, ఎక్కువసేపు చేస్తుంది మా అక్క కూడా. అందరికీ చెప్తుంది ధ్యానం గురించి మాత్రం ప్రతి ఒక్కళ్ళకి. అలాగే నాకు కూడా చెప్పింది, నేను కూడా దాంట్లో చాలా అద్భుతం అండి ధ్యానం అంటే. అందుకని చెప్పేసి మీరందరూ కూడా ప్రతి వీడియోలో నేను అదే చెప్తున్నాను మీకు, ధ్యానం చేసుకోండి, మీకు కుదిరిన టైంలోనే కూర్చోండి అని, మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడే మెడిటేషన్ చేసుకోండి అని. మినిమం మీ వయసు ఎంతో అంతసేపు ఉదయం సాయంత్రం చేసుకోవాలన్నమాట. విశ్వం నుంచి వచ్చే కాస్మెటిక్ ఎనర్జీని ప్రతి ఒక్కళ్ళు తీసుకోవాలి. ఇంకా అక్క కట్టడం అయిపోయిందండి. అయిపోయాక నేను స్టార్ట్ చేశాను అనమాట ఇంకా అన్నయ్య కట్టడానికి. ఇదిగోండి ఇంకా రాఖీ కట్టడానికి నేనైతే స్టార్ట్ అయిపోయాను. ఈరోజు ఏంటంటే అందరం ఒకచాటే ఉన్నాం, ఎందుకనంటే ఈరోజు ఫంక్షన్ కదండి. మా ఝాన్సీకి కూడా రీసెంట్గా పెళ్ళయింది, వన్ ఇయర్ అయిందనమాట. వాళ్ళ ఆడపడుచు కూడా వచ్చారు, తను కూడా ఇక్కడే కడతారనమాట. అందరం ఇవాళ అక్క వాళ్ళ ఇంట్లోనే చాలా ఒక సందడి సందడిగా పండగలాగా ఉంది. సంక్రాంతి పండగకి కనుక అందరం కలిస్తే ఎలా ఉంటుందండి, అలాగా సందడి సందడిగా అందరం ఆ రోజు ఇంకా అక్క అందరికీ చీరలు తీసి పెట్టి అందరికీ స్వీట్స్ పెట్టి చాలా సందడి. ఫంక్షన్ నుంచి వచ్చాక అందరం ఇంట్లో చాలా సందడిగా ఉందన్నమాట. అందరు ఇక్కడే రాఖీ సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాము వన్ బై వన్. ఇంకా ఇందాక చూసారు కదా మా ఝాన్సీ కట్టడం అయిపోయాక మేము అన్నయ్యకి కడుతున్నాం అనమాట. ఇంకా అన్నయ్యది అయిపోయాక మా మా బావగారు ఉన్నారు. మా బావగారికి మా అన్నయ్య భార్య వేరే, మా పెద్దన్నయ్య భార్య అనమాట. మా పెద్దన్నయ్య రాలేదండి, అంటే మా పెద్దమ్మ కొడుకు.
తను ఝాన్సీ కూడా వచ్చి కట్టిద్ది అనమాట మా బావగారికి, అన్నయ్య వరుసే కదండి. నేనైతే అన్నయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకొని ఇంకా అన్నయ్యకి హారతి ఇచ్చేసి తాంబూలం అయితే తీసుకుంటున్నానండి. ఏంటంటే మనకి అంటారు కదండి రక్షాబంధన్ అంటే అన్నయ్య ఎప్పుడు రక్షగా ఉండాలి, చెల్లెలు రక్షగా ఉండాలని రక్షాబంధన్ అయితే కట్టుకుంటాము. ఇదిగోండి ఇంకా మా అన్నయ్య చూడండి కొంగు పట్టు అని చెప్పేసి అంటున్నారు. ఇంకా అందుకని అదేమో కొంచెమే వేసుకున్నా కదా రావట్లేదు ఆ బయట. రక్ష హ్యాపీ రక్షాబంధన్ అని అయితే చెప్పాను మా అన్నయ్యకి. ఇంకా చెప్పేసి ఇంకా ఇదిగోండి అందరం కలిసి ఫోటోలు దిగుతున్నాము, అక్క నేను అన్నయ్య మేము ముగ్గురం అనమాట. ఇంకా అత్తయ్యని కూడా పిలుస్తున్నాం, రా అత్త ఫొటోస్ దిగుదామని. ఇంకా అత్తయ్య కూడా వచ్చారనమాట. ఇంకా అందరం కలిసి ఫోటోలు అయితే దిగుతున్నాము ఇప్పుడు అందరం. చాలా బాగా జరిగిందండి రక్షాబంధన్ అయితే. అసలు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా బిజీ బిజీ అనమాట అందరం. ఇదిగోండి కట్టినవన్నీ ఇలా పట్టుకుంటున్నాం ఫోటో దిగటానికి. కానీ ఇలా ఫోటోలు దిగటం వల్ల ఏంటంటే మనకి ఎప్పుడు గుర్తుండిపోతాయండి. ఎందుకులే అనుకుంటాం కానీ చాలా గుర్తుగా ఉంటాయి ఎప్పుడైనా మనం చూసుకోవడానికి. ఆ బంధాలు వేరుగా ఉంటాయి, అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు బంధాలే వేరుగా ఉంటాయండి. ఇదిగోండి మా ఝాన్సీ అంటే మా అక్కయ్య కూతురు పేరు ఝాన్సీయే, మా మరద అంటే తిను మా వదిన అనమాట, మా పెద్దన్నయ్య భార్య, మా వదిన పేరు ఝాన్సీయే. అదిగోండి మా బావగారికి కడుతుంది. ఇంకా ఇద్దరు మా అక్క మా బావగారు అనమాట వీళ్ళిద్దరు. మా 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 అన్నయ్య భార్య రాలేదండి లక్ష్మి. ఇది మా పెద్ద మా పెద్దన్నయ్య భార్య అనమాట, అంటే మా పెద్దమ్మ కొడుకు. ఇప్పుడు మా మేము ఎలాగా ముగ్గురమో మా పెద్దమ్మకు కూడా అలాగే ముగ్గురు అనమాట, ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి. మా అన్నయ్య రాలేదు, మా వదిన ఒకతే వచ్చిందనమాట ఫంక్షన్కి. మా మా అన్నయ్య మాత్రం మా వదిన రాలేదు, మా అన్నయ్య వచ్చారు ఫంక్షన్కి, అందుకని అవకాశం వచ్చింది రాఖీ కట్టడానికి. ఇదిగోండి ఇంకా తాంబూలం ఇస్తున్నారనమాట మా ఝాన్సీకి. తాంబూలం ఇచ్చేసి ఇంకా అయిపోయింది మా ఝాన్సీది. ఇక్కడ హైదరాబాద్ పద్ధతి అండి ఇదంతా, హైదరాబాద్లో ఇలా చేస్తారంట, వైఫ్ అండ్ హస్బెండ్ని కూర్చోబెట్టి. చూడండి మా ఝాన్సీ వాళ్ళ అత్తగారు అంటే మా అక్క వాళ్ళకి ఇయ్యంకురాలు అంటే చూడండి ఎలా ఎంత బాగా చేస్తున్నారో వీళ్ళు. భార్యాభర్తలను ఇద్దరిని కూర్చోబెట్టి కడతారంట రాఖీ, ఇద్దరికీ కట్టాలంట, ఇద్దరికీ కట్టి హారతి ఇస్తారంటండి. అక్కడ పద్ధతి వాళ్ళు అలా చేశారు. మనకేమో ఇలా ఒక్కరినే కూర్చోబెడతాం కదా బ్రదర్ని. ఇంకా అన్నీ అలాగే చేస్తున్నారండి, అంటే మనలాగే కాకపోతే వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి ఇద్దరికి రాఖీ కడతారు, అన్న వదిన ఇద్దరిని కూర్చోబెట్టి రాఖీ కడతారంట. ఇంకా రాఖీ కట్టేశాక స్వీట్ పెట్టుకుంటున్నారు. ఇంకా అన్ని పద్ధతులు మనలాగే స్వీట్ పెట్టుకొని, కాకపోతే దీపాలు కూడా రెండు పెడతారంట ప్లేట్లు, మనం ఒకటే పెట్టాం కదా, వాళ్ళైతే రెండు పెట్టుకుంటారంట. రెండు కుందులు పెట్టేసి రెండు దీపాలు పెట్టి హారతిస్తారంట.
ఇదిగోండి ఇంకా హారతి ఇచ్చేసి రాఖీ కట్టింది. ఇంకా ఇదిగోండి వదినమ్మకు కూడా తాంబూలం ఇస్తున్నారనమాట. ఇంకా తాంబూలం తీసుకున్నాక మా ఝాన్సీ, మా అభి, మా అల్లుడు కూతురు వస్తున్నారండి. నా పెద్ద కూతురు అల్లుడు. ఇంకా వాళ్ళకి ఏంటంటే అదిగోండి మా ఝాన్సీ వాళ్ళ ఆడబడుచు తిను. ఇక ఇదిగోండి తెలంగాణ పద్ధతి ప్రకారము మా వదినమ్మ ఎలా కట్టిందో మా అక్కకి మా బావకి అలాగే వాళ్ళ అక్క కూడా అభికి ఝాన్సీకి అంటే వాళ్ళ తమ్ముడు మరదలే కదా అలాగే కడుతున్నారనమాట. ఇద్దరికి కట్టాలంట. ఇదిగోండి ఇంకా కూర్చోబెట్టేసి బొట్టు పెడుతుంది. అటు వాళ్ళు ఇటు, ఇటు వాళ్ళు అటు కూర్చున్నారంట. అందుకని ప్లేస్లు అయితే మా మారారనమాట. ఇంక అదిగోండి బొట్టు పెట్టేసి తన పేరు హారతి అనమాట. హారతి కూడా ఇంకా చూడండి వెండి రాఖీ తెచ్చింది వాళ్ళ తమ్ముడికి. వెండి రాఖీ కట్టేస్తుంది. ఇంకా కట్టేశాక వాళ్ళ మరదలకు కూడా కట్టేస్తుంది అనమాట. చాలా బాగుందండి వాళ్ళ పద్ధతి. నాకైతే ఇన్ని రోజుల్లో ఎప్పుడూ తెలియదండి ఇలా రాఖీ పండుగ అటు సైడ్ ఇలా చేసుకుంటారని అయితే. నేను ఇప్పుడే ఫస్ట్ టైం ఇలా చూస్తున్నాను అనమాట. అంటే తెలంగాణ సైడ్ ఇలా చేస్తారు, ఇద్దరిని కూర్చోబెడతారు అని తెలీదు. తమ్ముడు మరదలైనా సరే అన్న వదిన అయినా సరే ఇద్దరిని జంటగా కూర్చోబెట్టి రాఖీలు కట్టి చక్కగా వాళ్ళకి స్వీట్ పెట్టి ఇద్దరికి హారతి ఇస్తారంట. చాలా బాగుంది కదండి ఈ పద్ధతి. ఇదిగోండి వాళ్ళ తమ్ముడికి స్వీట్ పెడుతుంది అనమాట. వాళ్ళ తమ్ముడికి మరదలకి ఇద్దరికి స్వీట్ పెడుతుంది. స్వీట్ పెట్టేశాక హారతి ఇస్తుంది. ఇంకా ఇప్పుడు వాళ్ళిద్దరినీ తనే ఆశీర్వదిస్తుంది అనమాట. ఎందుకనంటే పెద్దది కదా, ఇద్దరిని ఆశీర్వదించాలి వాళ్ళిద్దరిని. ఇప్పుడు హారతి ఇస్తుంది ఇద్దరికి. చాలా బాగా చేస్తుందండి హారతి. చూడండి చక్కగా దండం పెట్టుకుంటుంది. వాళ్ళకి హారతి తిప్పుతూ కూడా అలా దండం పెట్టుకుంటుంది. బాగుంది, చాలా బాగా ఇచ్చింది హారతి. నాకు బాగా నచ్చింది తను ఇచ్చే పద్ధతి, వెరైటీగా కూడా అనిపించింది. అలా ఒక్కసారి ఇలా తిప్పింది, ఒకసారి ఆపింది కదా, అలా బాగా ఇచ్చింది అనమాట. హారతి ఇచ్చాక అక్షంతలు ఇచ్చిందనమాట ఝాన్సీ కను వాళ్ళ తమ్ముడికి. అందుకని నవ్వుకుంటున్నారు. అంటే తను వెయ్యాలి కదా, తినేం చేస్తుందంటే వాళ్ళిద్దరికి అక్షంతలు ఇచ్చిందనమాట. అందుకని నవ్వుకుంటున్నారు. ఆ అక్షంతలు తీసుకొని తనే ఆశీర్వదిస్తుంది అనమాట ఇంకా ఇద్దరిని. ఏముందండి, కొత్తగా పెళ్ళైంది కదా, పిల్లలు పుట్టాలి అని చెప్పేసి ఆశీర్వదిస్తారు. మా అక్క అంటుందన్నమాట. అంటే ఊరుకో మమ్మీ అంటుంది మా ఝాన్సీ. ఇంకా తనకు కూడా చూడండి తాంబూలం అయితే ఇచ్చేసారు హారతికి కూడా. చాలా బాగా జరిగిందనమాట. ఇంకా స్వీట్ పెడుతుంది మళ్ళీ మా ఝాన్సీ, పెట్టలేదు ఇందాక అని చెప్పి స్వీట్ కూడా పెడుతుంది. ఇంకా వాళ్ళు కూడా రాఖీ చాలా బాగా అందరం అక్కడ అందరం అంత బాగా సెలబ్రేషన్ చేసుకుంటుంటే మా హారతికి ఇద్దరు ఆడపిల్లలు అనమాట. వాళ్ళిద్దరూ మా మేనత్తయ్య వాళ్ళ మనవరాలు ఒక పక్కన కూర్చొని ఉన్నారు. పిల్లలు కదండి, వాళ్ళకి వీళ్ళంతా మేమంతా ఏదో సందడి సందడిగా ఏదో కట్టుకొని హడావుడి చేస్తుంటే వాళ్ళు అలాగే చూస్తున్నారనమాట. ఇప్పుడు వస్తారు చూడండి వాళ్ళు, అదిగోండి అటు సైడ్ కూర్చున్నారు. మామూలుగా ఇదిగోండి వచ్చింది నాకు కూడా కట్టండి అని హారతి కూతురండి. ఈ అమ్మాయి పెద్ద కూతురు, తిని చిన్న కూతురు. ఇప్పుడు అబ్బాయిలు లేకపోయినా కానీ ఇద్దరు అక్క చెల్లెళ్ళు అయితే కట్టుకోవచ్చంట. అదిగోండి తను తీసుకొని వచ్చింది, కడుతుందనమాట రాఖీ. ఇద్దరు చెరొకటి కట్టుకుంటున్నారు. ఇప్పుడు మా మేనత్తకు మనవరాలు ఉందన్నాను కదా, తను కూడా వస్తుంది అనమాట కట్టించుకోవడానికి. చూడండి పిల్లలు కూడా ఎంత సందడిగా కట్టుకుంటున్నారనమాట. వాళ్ళకి ఎవరు కట్టట్లేదని అలాగే కూర్చొని మా అందరికెళ్ళి చూస్తున్నారు. కానీ ఏమవ్వదంటండి, అటు సైడ్ తెలంగాణ సైడ్ అయితే అబ్బాయిలు లేకపోయినా అక్క చెల్లెళ్ళు ఉంటే కట్టుకుంటారంట. నేను విన్నానండి వేరే చాట కూడా. ఇప్పుడు అమ్మాయి ఒక్కతే ఉందనుకోండి ఫాదర్స్ కూడా కట్టుకుంటున్నారంట. నాకైతే తెలియదండి, మీకు ఎవరికన్నా తెలుసుంటే కనుక నాకైతే కామెంట్ చేయండి. నాకైతే ఈ కొత్తగా అనిపించింది, తెలీదు నాకు కూడా. ఇదిగోండి ఇంకా వాళ్ళిద్దరు చక్కగా కట్టుకుని ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో అలా కట్టుకోవటం వల్ల. నిజంగా కట్టొచ్చు కట్టకూడదో తర్వాత విషయం అండి, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు చాలు, కట్టుకోవచ్చు, ఏమీ అవ్వదు. రక్షాబంధన్ ఎవరికి ఎవరైనా కట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో అది చాలు అనిపించిందండి. చాలా బాగా హ్యాపీగా ఉన్నారు. ఇదిగోండి ఇంకా బుడ్డది కూడా వచ్చేసింది, ఆ బుడ్డదానికి కూడా కట్టమని వచ్చేసింది అనమాట. అది కట్టాకే వాళ్ళు ముగ్గురు హ్యాపీగా ఉన్నారు. అప్పుడు దాకా ఏం జరుగుతుంది అక్కడ ఏంటి అని ఒక పక్కన కూర్చున్నారనమాట. వాళ్ళకి కట్టుకున్నాక వాళ్ళ ఆనందానికి అవధుల్లేవన్నమాట. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తా కట్టుకుంటున్నారు. నిజంగా పిల్లలకి తెలియదు కదా అవన్నీ, అసలు ఎంత సందడిగా ఉందో వాళ్ళకు కూడా. చాలా బాగా కట్టుకొని వాళ్ళు కూడా హట్ చేసుకొని స్వీట్ పెట్టుకొని వాళ్ళందరూ గ్రూప్ ఫోటోలు దిగి చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ఇది లాస్ట్లో ఇంకా వాళ్ళు కూడా చూడండి ఇద్దరు కలిసి కడుతున్నారనమాట. మా రిషి గాడి, రిషి రిషి అని పిలుస్తామండి దీన్ని, మా రిషి గాడికి కూడా కడుతున్నారు. చాలా బాగా హ్యాపీగా చక్కగా ఎంత బాగా కట్టించుకుంటాం చూడండి. అసలు కట్టుకున్నాక చక్కగా వాళ్ళు ఎవరికి వాళ్ళు స్వీట్లు తినిపించుకొని బాగా ఎంజాయ్ చేశారనమాట. అదిగోండి చూడండి కట్టేశారు అని చెప్తుంది. ఇంకా ముగ్గురికి గ్రూప్ ఫోటో అయితే తీసానండి. ఫొటోస్ అవి తీసాను, వీడియోస్ తీసుకుంటున్నాను, కూర్చోండి అన్నాను. అందరు ఎవరికి వాళ్ళు హట్ చేసుకుంటున్నారు, ఒకరికొకళ్ళు హట్ చేసుకొని చక్కగా ముగ్గురు భలే హ్యాపీగా చూడండి వాళ్ళ మొహాల్లో వెలుగు చూడండి అసలు ఎంత వెలిగిపోతున్నారో. చాలా బాగా అసలు నిజంగా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా మొహంలో వెలుగు వచ్చేసింది ముగ్గురికి. అప్పుడు దాకా డల్గా ఒక పక్కన కూర్చున్నారనమాట. వాళ్ళకి ఏం జరుగుతుందో తెలియదు. అదిగోండి ఇంక ఇప్పుడు స్వీట్స్ తీసుకొని నోట్లో పెట్టుకుంటారు ఇంకా ముగ్గురు చక్కగా. ఇదిగోండి ఈ పద్ధతి అయితే బాగుంది. మీరు కూడా ఇద్దరే ఆడపిల్లలు ఉన్నారనుకోండి, ఒకరికొకరు కట్టుకోవచ్చు అంట, చక్కగా కట్టుకోండి, ఎవరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. రక్షాబంధన్ అంటే ఒకరికొకరు రక్షగా ఉండటమే అనమాట. కట్టుకోవచ్చంట, మీరు అందరూ కూడా కట్టుకోండి, ఇబ్బంది అయితే ఏం లేదు. ఇంకా నేనైతే వినుకొండ నుంచి ఇంటికి వచ్చేసానండి. ఇదిగోండి మా అన్నయ్య పెట్టిన చీర మీకు చూపిస్తున్నాను. నాకైతే ఈ కలర్ లేదు, చాలా బాగా నచ్చింది చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది మా అన్నయ్య తెచ్చిన శారీ, అందుకే మీకు అదంతా చూపిస్తున్నాను శారీ ఓపెన్ చేసి. నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను అయితే సపోర్ట్ చేయండి. నన్ను ఇంతలాగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున చాలా చాలా thanks అండి. ఇదిగోండి ఇంకా శారీ చూసారా ఎంత బాగుందో కదా. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఇంకొన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Bye bye, thank you.